ఆటగదరా శివ.
ఏం చేస్తున్నావు?
దగ్గరగా కనిపిస్తుంది.
పాపా క్యా కర్ రే?
ఉగ్గాణి చేస్తున్నా, ఉగ్గాణి.
ఓ ఉగ్గానియా?
నేను యాక్చువల్గా ఉగ్గాణి చేస్తలేను, అది ఎవరిని ఇచ్చే జవాబు.
మరి?
నిరంతరము కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నా.
ఓకే.
అది ఇప్పుడు ఉగ్గాణి ఎలా చేయాలి, ఇంతకుముందు చేసినా ఇంకేదన్నా కొత్తగా చేయొచ్చా, ఇంకా కాస్త టేస్టీగా ఎట్లా వస్తుంది, ఏ ఇంగ్రీడియంట్స్ కలపొచ్చు, ఇట్లాంటివంతా.
ఓకే.
సో నేర్చుకుంటూ ఉండాలన్నది సలహా కాదు, కానీ నాకు అట్లా స్ఫురిస్తుంది నిరంతరం. ఖాళీగా ఉన్న సమయాన్ని నేర్చుకుంటున్నప్పుడు ఒక మ్యాజిక్ జరుగుతుంది. మ్యాజిక్ ఏందో తెలుసా? నువ్వు వర్తమానంలోకి వస్తావు. నువ్వు ఏం చేసినా గతమో భవిష్యత్తు ఏదో వస్తుంది, కానీ నువ్వు నేర్చుకుంటున్నప్పుడు ధ్యానపూర్వకంగా చేస్తున్నప్పుడే వర్తమానం మిగిలింది. మిగతా అన్ని సమయాల్లో గతమో భవిష్యత్తు ఏదో ఒకటి డామినేట్ చేస్తుంది, నీ మనసు పక్కదోవ పడుతుంది. అందుకని మరణించే వరకు కొత్త కొత్త విషయాలు నేర్చుకో, కానీ నేర్చుకున్నంత మాత్రం నువ్వు గొప్ప అని అనుకోకూడదు, నీకు మాత్రమే వచ్చు అనుకోకూడదు, బీరాలు పోవద్దు.
ఓకే.
నీకు సాధ్యమైతే పది మందికి చెప్పు, లేదా చెప్పకపో నీకు వీలు కుదరకపోతే.
ఆ!
అంతే తప్ప నేను కాబట్టి నేర్చుకున్నా అని మన డబ్బా కట్టుకోవడం స్టార్ట్ చేయదు.
ఓకే.
నేర్చుకునేది దేనికోసం అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తప్ప అంతకుమించి ఏ పర్పస్ నాకైతే కనిపిస్తలేదు.
ఓకే.
ఈ మధ్యకాలంలో నువ్వు నేర్చుకున్న కొత్త విషయాలు చెప్పు,
పాటన పాట పాడడం కొంచెం ట్రై చేస్తాను.
ఏదైనా ఒక పాట పాడు.
అదే అమ్మ గురించి మంగ్లీది ఒక సాంగ్ ఉంది చూసినావా? అదే నాకు స్టార్టింగ్ గుర్తొస్తలేదు.
ఓకే.
ఆ!
వేల అక్షరాలు
ఆ! వేల అక్షరాల కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మలారా.
ఈ మధ్య నేను నేర్చుకున్న పాట నేర్చుకుంటుంది, ఇంకా కొన్ని నాకు లైన్స్ దొరకలే. అన్నమయ్య రాసిన ఎన్ని రాసుల ఉనికి ఇంతి చలువపు రాశి, ఎన్ని రాసుల ఉనికి ఇంతి చలువపు రాశి, కన్నె నీ రాశి కూటమి కలిగిన రాశి, ఇంతి చలువపు రాశి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత బాగుంది, మంచి అర్థం ఉంది. అందులో ఏంది, మనకున్న పన్నెండు రాశులు ఒక యువతిలో ఒక స్త్రీలో ఉన్నాయని అన్నమయ్య చెప్పాడనమాట.
ఓకే.
పన్నెండు రాశులు, కన్యా రాశి ఉంటుంది, తులా రాశి ఉంటుంది, సింహరాశి ఉంటుంది, రకరకాల రాశులు ఉన్నాయి కదా. మరి అమ్మాయిలు ఎలా ఉన్నాయి?
అవును.
అది పోలిక మాత్రమే. కలికి బొమ్మ విందుగల అంటే ఇట్లా బొమ్మ విందు అంటే ఇదే బాణము. కలికి బొమ్మ, అది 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 ఎందుకు చేశాడో చెప్పుకుందాం.
అంటే అది పురుషులలో కూడా ఉంది కదా! బొమ్మ విందు.
అంటే అన్ని సరితో ఇప్పుడు కన్యా రాశి అన్నది పురుషుల్లో ఎట్లుంటుంది?
అచ్చా అచ్చా! ఓకే. ఓకే. కన్యా రాశి. అవును.
అంటే కొన్ని ప్రత్యేకమైనవి స్త్రీలో ఉన్నాయని ఆయన ఏదో పోల్చాడు, పోయట్లేదు.
కల్ ఓకే. ఓకే.
కలికి బొమ్మ విందుగల కాంతకును ధనురాశి అంటే ధనురాశి అయిపోయింది.
హ్మ్.
మెలయు మీనాక్షికి మీనరాశి అంటే చేపలు లాంటి కళ్ళు ఉన్నాయి కాబట్టి మీనరాశి అయిపోయింది.
ఓహ్! అచ్చా!
ఇట్లా వన్యమై తులతోగు కన్యకు కర్కటక రాశి, వాడి వాడి గోళ్ళున్న ఆమెకు వృశ్చిక రాశి అంటే తేలు, అట్లా పోల్చాడు అనమాట ఆయన.
వాడి అంటే?
షార్ప్
అచ్చా! ఓకే. ఓకే.
తేలు కొన్ని కూడా షార్పే ఉంటుంది కదా, అట్లా పోల్చాడు.
ఆ!
పోలిక అది, అది అవన్నీ సత్యాలు కావు, పోయేటన్నా సత్యం ఎప్పటికి కాదు, పోలిక.
ఓకే. టోటల్ ఎనిమిది రాశులా పాప?
పన్నెండు.
అది పన్నెండు. ఓకే.
సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే నిరంతరము పరచింతన వదిలి నీ పనిలో పడు. నీవంటే నీవని కాదు, అట్లీస్ట్ నాకు నేను చెప్పుకుంటున్నాను అనుకో,
నాకే చెప్పు పర్లేదు.
పర్లేదు నీవైనా సరే నా బిడ్డవు కాబట్టి చెప్తున్నా. ఎవరో ఏదో అన్నారని దాని గురించి చింత, ఆ టైంలో ఎవరో ఏదో అంటే సమతూకంలో నువ్వేదో ఒకటి అను, నేను పో అంటే నేను పోను అను, అక్కడితో ఆపేసి మాటకి మాట.
హ్మ్.
కానీ మాటకు లక్ష మాటలు ఎందుకు? ఇప్పుడు వంద రూపాయలు ఇస్తే తిరిగి ఎంత ఇస్తావు?
అంటే చూడు పప్ప, ఇప్పుడు ఒక దాంట్లో కేజీ ఉంది సంథింగ్. నువ్వు తులసాకులు కొనేసినావు. అవి ఎక్కువ ఆకులు పడతాయి కావచ్చు.
అది వేరు. అంటే అదే అంటున్నా, ఫాల్స్ ఈక్వలెన్స్లో పడకుండా ఊరికి సత్యంలోకి వద్దాం.
అంటే ఇప్పుడు వాళ్ళన్న ఒక్క మాట, వీళ్ళన్న లక్ష మాటలు ఈక్వల్ ఏమో.
నేను అంటున్నది అసలు అందులో పడనే వద్దని, దానివల్ల ఉపయోగం లేదు కాబట్టి పడొద్దని.
హ్మ్.
ఉపయోగం ఉంటే నేను కూడా అదే చేస్తాను, కానీ నాకేం కనిపిస్తలేదు అందులో. ఇంకాస్త మనసు చెడిపోవడము అట్లా ఉంది. సరే ఎవడన్నా దుర్మార్గులు అన్నారనుకో, సరేలే వాళ్ళు తిప్పలే, మనల్ని పక్కకు తిరిగి వెళ్ళిపోయి మనం లెర్నింగ్లో పడాలి. అట్లీస్ట్ జీవితంలో, అట్లీస్ట్ యవ్వనంలో ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక పన్నెండు సంవత్సరాలు పూర్తి ఏకాగ్రతతో, ఏకాగ్రత అంటే ఒక స్థిర చిత్తముతో అట్లా జీవించి కొత్త కొత్త విషయాలు నేర్చుకొని, దాంట్లో కొన్ని డబ్బు వచ్చే అంశాలు కూడా నేర్చుకొని, రకరకాల విషయాలు నేర్చుకుంటే కనుక జీవితం మరణ సమయంలో చాలా బాగుంటుంది. ముసలిగైన తర్వాత నీకు రకరకాల విషయాలు వచ్చు కనుక ఇప్పుడు ఫుడ్ నేర్చుకుంటే ఎవరింట లేకపోయినా నువ్వు ఆధారపడకుండా నేర్చుకోవచ్చు.
హ్మ్.
బట్టలు ఎలా ఉతుక్కోవాలో తెలుసుకో, ఇప్పుడే నేర్చుకో. ఏ కండిషన్ వాడాలో తెలుసుకో, ఏ సర్ఫ్ వాడతావమ్మా అని తెలుసుకో.
ఓకే. ఓకే.
ఆ తర్వాత ఇల్లు ఎలా క్లీన్ చేయాలో తెలుసుకో.
ఓకే.
ఎవరున్నా లేకున్నా కాస్త నీ పని నువ్వు చేసుకోవడానికి, దాంతోపాటు డబ్బు వచ్చే అంశాలు తెలుసుకో. కుట్టు పని ఖాళీ ఉండకు, ఓన్లీ షార్ట్స్ అవి చూడకు. At least half an hour కుట్టు పని నేర్చుకో, నేర్పించే వాళ్ళని కలువు, మాట్లాడు. ఓన్లీ వర్క్ గురించే మాట్లాడు. ఆ నీ కొప్పు ఎందుకుంది, నీ జుట్టు ఎందుకు రాలిపోయింది, మీరు వంక బొట్టు ఎందుకు బొట్టు ఎందుకు పెడతారు, ఇట్లాంటివన్నీ అనవసరం. నీకు కావాలి వర్క్, వర్క్ మాత్రమే తీసుకొని రా. ఎగ్జాంపుల్, హాస్పిటల్కి వెళ్తే డాక్టర్కి ఏం చేస్తావు నువ్వైతే?
నేను డాక్టర్‌నయితేనా?
డాక్టర్ దగ్గరికి వెళితే ఎవడైనా ఏం చేస్తాడు, నువ్వైనా ఏం చేస్తావు?
ఆహ్, ఫస్ట్ గుడ్ మార్నింగ్ విష్ చేస్తా.
ఓకే,
ఆ తర్వాత నాకున్న ప్రాబ్లమ్ చెప్తా.
ఆ తర్వాత
ఆ తర్వాత మెడిసిన్ తీసుకుంటా.
ఆ తర్వాత ఆయన నీకు ప్రిస్క్రిప్షన్ రాసిస్తాడు, తర్వాత మెడిసిన్ తీసుకుంటావు.
హ్మ్.
ఎక్కడ పర్సనల్ విషయాలు మాట్లాడట్లేదు.
అంటే కొంతమంది డాక్టర్స్ పర్సనల్ విషయాలు అడుగుతారు.
అంటే అది వేరు, అది ఆరోగ్య గురించి అడుగుతారు. నీవైతే డాక్టర్ గారు మీకు బుర్ర ఎక్కువ ఉంది తెలుసా, లేకపోతే మీ కారు ఏం కారండి, మీరు మొన్న ఇల్లు కొనుక్కున్నారు కదా, అవి అనవసరం.
ఆ! <chuckles> అని అడగను. అవును.
అట్లా అన్ని చోట్ల నియమం పాటించగలిగితే రియల్గా మ్యాజిక్ జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు జీవితంలోకి కాంతిని ఆహ్వానించడం అంటే ఇదే, అనవసర విషయాల్ని పక్కకు తీసేస్తే, ఆ కిటికీలు పక్కకు జరిపితే లోపలికి కాంతి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు ఏమవుతుంది తెలుసా, డిపెండెన్సీ పోతుంది, నీకు ఒక స్థిర చిత్తం ఏర్పడుతుంది. ఇంకొకటి హిందీలో సామెత ఉంటుంది, పత్తరుకు సిర్మత్ మారో.
అవును.
నీకు ఎవరితో పడలేదు వాడిని వదిలేసి కొత్త ఫ్రెండ్ని పట్టుకో. ఒక సినిమా నచ్చలేదు దానికి ఎందుకు తల బాదుకుంటున్నావు, కొత్త సినిమాని చూసుకో, లేదా సినిమాలే చూడకు. బట్ ఎక్కడ ఆగిపోవద్దు ఒక ఆలోచనతో, ఎక్కడ ఆగిపోవద్దు ఒక మనిషితో, ఎక్కడ ఆగిపోవద్దు కొన్ని విషయాలతో, నిరంతరం ప్రవహిస్తూ పోవాలంటే learning అనేది ఒక్కటి గొప్ప మాధ్యమం.
కొత్తిమీర కావాలా?
వేషాన్ని కొత్తిమీర లాస్ట్కి ఇప్పుడు కాదు, కొత్తిమీర ఏవా నాకు ఇప్పుడు నేను చెప్పింది నీకు అర్థమైందా చెప్పు, నీకు అర్థమైనట్టు చెప్పు
అంటే ఇప్పుడు ఆహ్, ఎవరితోనై ఎవరితోనైనా మనకు ఏదైనా కాన్ఫ్లిక్ట్ వస్తది. ఆహ్, ఓకే. నువ్వు ఈజీగా తీసుకుంటావా? తీసుకో. ఒకవేళ తీసుకోలేకపోతే మూవ్ ఆన్. అందులో వదిలేసేయి.
అంతే.
ఇక వాళ్ళ కోసం చింతించకు, థాట్ పెట్టుకోకు, ఆలోచించకు.
ఇప్పుడు ఉదాహరణకి ఇంత దానికి మంచి కొత్తిమీర కావాలని నేను అనుకున్నా, కొత్తిమీర లేదని నేను నీ మీద అరవకూడదు.
అంతే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా చేస్తా అని తెలిసినప్పుడు ఆ మాత్రం తెలియదా, మంచి కొత్తిమీర లేకపోతే నాకు నచ్చదు తూ అని అనకూడదు.
ఓకే.
కొత్తిమీర లేదు, కొత్తిమీర లేకపోయినా తినొచ్చు, ఆ తొక్కలో ఫ్రెండ్షిప్ లేకపోయినా బతకొచ్చు అని తెలుసుకుంటే సరిపోతుంది.
అవును. అవును.
అయినా ఉన్నదాన్ని సర్దుకుందాం. కుదిరితే ఏమైతే తెలుసా, అవసరాలు ఉంటాయి, అందుకని ఎవరిని వదులుకోవద్దు, ఎప్పుడు వదులుకోవద్దు.
ఓకే.
అవసరాలు ఉంటాయి. మనిషి అంటేనే ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించే ఒక ప్రాణి.
హ్మ్. ఒకవేళ వాళ్ళకన్నా మనకు వాళ్ళతో అవసరం ఎక్కువ కన్నా, వాళ్ళకి మనతో అవసరం ఎక్కువ ఉన్నప్పుడు
ఏదున్నా ఏదున్నా రెసిప్రికేషన్లో బ్యాలెన్స్ ఉంటుంది. నువ్వు అడిగినంత మాత్రం చేయాలని రూల్ ఏం లేదు.
ఇప్పుడు, ఇప్పుడు నీ ఫ్రె ఇప్పుడు నా ఫ్రెండ్, నీ ఫ్రెండ్ ఒకరున్నారు. వాడికి నాతోనే ఎక్కువ అవసరం ఉంది. నాకు వాడితోని తక్కువ అవసరం ఉంది. అప్పుడు నేను వదిలేయాలా వద్దా?
అది నీ విచక్షణతో నిర్ణయం తీసుకో అంటున్నా నేను.
ఆ! అంటే ఏం చేయాలి నువ్వేం చేస్తావు పాప?
తెలియదు నాకు, మళ్ళీ చెప్పు ఏం చేయాలని నాకు సందర్భం చెప్పు.
ఇప్పుడు అవసరాలుంటాయి అని చెప్పినావు కదా!
అవును ఉంటాయి.
సంథింగ్ పర్సన్‌తోని కాన్ఫ్లిక్ట్ వచ్చింది. ఇక నేను వదిలేద్దామని ఫిక్స్ అయిపోయినాం. అయితే ఆహ్, అక్కడ ఏంటంటే మనకి వాళ్ళ వాళ్ళ మనతో వాళ్ళకి ఎక్కువ అవసరాలున్నాయి. అతనికి మనతోని లేదు. నాతోని లేదు. Sorry sorry. ఆ! అతనికి మనతోని ఎక్కువ అవసరాలున్నాయి. నాకు అతనితోని లేదు. అమ్ ఆమెతోని, అతనితోని లేదు. ఇగ అప్పుడు నాకు నథింగ్ కదా! నేను వదిలేయాలి వదిలేయాలా వద్దా?
నేను అంటున్నది నిజంగా అవసరమై అడిగితే ఆ వ్యక్తికి సహాయం చెయ్యి.
హ్మ్. ఇగ వదిలేద్దాం అనుకున్నప్పుడు ఇగ అవన్నీ ఎందుకు?
కానీ నేను అంటున్నది రిలేషన్షిప్ అక్కర్లే, మాటలు అక్కర్లే. ఎగ్జాంపుల్ హాస్పిటల్కి వెళ్ళాలి, దింపుపో కారులో, కానీ ఏం మాట్లాడకు, ఆ ఒక్క విషయం చూసుకొని రావచ్చు.
హ్మ్.
ఆ మాత్రం విచక్షణ ఉండాలంటున్నా. ఏదేమైనా ఒక వ్యక్తి నచ్చడం నచ్చకపోవడం ఉంది, కానీ ద్వేషించడం మాత్రం చేయకూడదు.
హ్మ్.
ఆ వ్యక్తి గురించి మన సమక్షం లేనప్పుడు ఆలోచించకూడదు. ఎదురుగున్నప్పుడు ఏదైనా అన్నా అయిపోయింది, కానీ తర్వాత అవసరం లేదు. ఇది అట్లీస్ట్ నేను పాటిస్తున్నది.
లేదు, ముదిరినాయి వారు.
ఆ, తినేటప్పుడు ఇప్పుడు కాదు, నేను చేస్తాను నేను చేస్తాను.
చేసేస్తావు.
ఆ, ఎంతవరకు వచ్చింది ఒకసారి చూపి. ఇది ఇప్పుడు ఇదేమైంది, ఒక మిశ్రమం తయారైంది. ఈ మిశ్రమం లోపల ఏం చేయాలి, ఈ నానబెట్టినటువంటి బొంగుల్ని, బొంగులు మేము బొంగులు అంటాం,
అవును. ఏంటి? బొంగులు, బొరుగులు. ఓకే.
నానబెట్టిన బొరుగుల్ని వేసుకోవాలి.
ఓకే.
రకాల మురుమురాలు అంటారు, బొరుగులు అంటారు, కొందరు టైం పాస్ అంటారు,
ఓకే. ఏం టైం పాస్?
కొందరు ఎనర్జీ రాని ఫుడ్ అంటారు.
అచ్చా!
ఎంత తిన్నా ఎందుకు తింటున్నామో తెలియని ఫుడ్ ఇదొకటి,
ఓకే.
మురుమురాలు.
పప్పా అంటే ఇప్పుడు ద్వేషించడం అది ఏంటి అది లాంటిది లే లేకపోవచ్చు గానీ, చిన్న తెలియని చిరాకు ఆహ్, సంథింగ్ ఉండొచ్చు కదా!
అది ఓకే. నేను అంటున్నది దాని యొక్క స్థాయిని తగ్గించాలి అంటున్నా.
దాన్ని ద్వేషంగా ఫీల్ అయితున్నారు ఎదుటి వాళ్ళు. ఆహా! అది ఓకే.
అది ఓకే కాదు, అదే ఫస్ట్ అది అంగీ అంగీకరించు.
అంగీకరించిన.
ఇప్పుడు నాకు నీ మీద కోపం వచ్చింది, చిరాకు పడు, కానీ మేక్ షూర్ నీకు ఇంటెలిజెన్స్ పెరుగుతున్న కొద్దీ, మెచ్యూరిటీ పెరుగుతున్న కొద్దీ ఒక్క మాట అయిపోయింది, అంతే తప్ప గంట సేపు దాన్ని అక్కర్లేదు అంటున్నా.
చిరాకే. ఆ చిరాకు
ఎందుకంటే ఎంతసేపు అన్నా విషయం మారినప్పుడు అని లాభమేంది?
అయితే గంట సేపు అందరితో కాకపోవచ్చు. మళ్ళీ అదే పర్సన్ వచ్చినప్పుడు ఆ చిరాకు వస్తది కావచ్చు.
నేను అంటున్నది నీ వైఖరి, ఇక్కడ ఎదురుగున్న పర్సన్ ఎవరని కాదు, నీ మెచ్యూరిటీ నీకు ఉండాలి.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి నాకు మెకానిక్ షాప్ ఉంది, నువ్వే చెప్పు జరా, నేను అడిగిన దానికి చెప్పు.
ఏం జెప్పాలి? ఆ! చెప్పు.
నాకు మెకానిక్ షాప్ ఉంది, నాకు మొబైల్ రిపేర్ చేయడం వచ్చు.
ఆ! ఓకే. మెకానిక్ షాప్ ఉండి mobile repairing.
Mobile repairing mechanic shop, servicing centre అనుకో, దానికి అందమైన పేరు.
Okay. Okay. సరే. ఆ! సరే. అంటే all all type of servicing.
Mobile మాత్రమే, మొబైల్ వచ్చు నాకు, ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు.
అచ్చా! ఓకే. ఓకే.
ఇప్పుడు ఎవరన్నా నా దగ్గరికి నా కుటుంబ సభ్యులు రాని, ఎవరన్నా రాని, నేను జస్ట్ రిపేర్ చేసి పంపిస్తాను తప్ప కుటుంబ సభ్యులది ఒకలాగా వేరేది ఒకలాగా అట్లా చేస్తానంటావా?
హ్మ్. హ్మ్. ఆ! చేస్తారు. వాళ్ళు మంచిగా చేస్తారు.
నేను నేను చెప్పేది సమయం, సమయం కుటుంబ సభ్యులది కాబట్టి టెన్ డేస్ చేస్తాను.
సమయమా? కొంచెం తొందరగా చేయొచ్చు.
నేను అంటున్నది నీకు నీకు ఒకసారి మెచ్యూరిటీ వచ్చిన
హ్మ్.
అంటే కుటుంబ సభ్యులకు ఖర్చు తక్కువ, బయట వాళ్ళకి ఎక్కువ అట్లా చార్జెస్.
తర్వాత నేను దాని గురించి మాట్లాడనే లేదు అసలు,
కుటుంబ సభ్యులకు క్వాలిటీ ప్రోడక్ట్ అందులో
పప్పా పప్పా.
దాని గురించి నేను మాట్లాడలేదు.
వేసి వేరే వాళ్ళకి క్వాలిటీ లెస్ వేస్తారు.
అంటే నేను నేను అట్లాంటి వాడితో అట్లాంటి వాడి గురించి నేను చర్చలో తీసుకురాను.
ఓకే. టైం గురించి అంటున్నావా?
ఒకవేళ ఎవరైనా కూడా రిపేర్ చేసే సమయం అనేది కుటుంబ సభ్యులు కాబట్టి నేను ఎక్కువ సమయం రిపేర్ చేస్తాను మంచిగా, బయట వ్యక్తి కాబట్టి ఏదో ఒకటి చేసి పంపిస్తా అంటే నేను వాడి గురించి మాట్లాడట్లే.
అంటే ఎక్కువ సమయం చేయడం రాకపోవచ్చు గానీ, చేయడానికి ఎక్కువ సమయం తీసుకోవచ్చు గదా!
నేను అంటున్నది అట్లాంటి వాడికి నేను మాట్లాడట్లే.
ఆ! ఆ! ఓకే. చెప్పు చెప్పు.
నేను అంటున్నది ఒక జెన్యున్ పర్సన్ అనుకో, ఫోన్ని రిపేర్ చేస్తాడంతే, నేనా ఏమీ లేదు.
ఓకే.
అది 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 అట్లీస్ట్ నేనైతే అట్లా చేస్తాను.
అది నువ్వే అయ్యుంటేనే చేస్తావులే.
అయితే నేనేమంటున్నా, కోప్పడు కానీ దాని పరిధి తగ్గిస్తురా, దానికి మెచ్యూరిటీ అని పేరు. బాధపడు, నిమిషంలో బయటకు వచ్చేసి. చిరాకు పడు, ఒక్క మాటని బయటకు వచ్చేసి.
ఓకే.
అందులోనే మునిగిపోక, ఎందుకంటే ఉపయోగం లేదని చెప్తున్నా అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఆ ఆ శక్తిని, ఆ ఎనర్జీని, ఆ యొక్క టైంని నువ్వు ఒక లెర్నింగ్లో పెట్టావు అనుకో, అది నీ జీవితానికి దారి చూపిస్తుంది.
ఓకే.
ఎక్కువసేపు నేర్చుకో, తక్కువసేపు బాధపడు.
ఓకే. అయితే ఇప్పుడు ఏ పర్సన్ బి పర్సన్ ఉన్నారు కదా, ఏ పర్సన్ పాపం అమాయకుడు ఏం తెలీదు, బి పర్సన్ కొంచెం వయసు ఎక్కువ, బుద్ధి ఎక్కువ, సమయస్ఫూర్తితోనే ఏ పర్సన్ ని కావాలని చికాకు తెప్పియడం, కావాలని గ- అతన్ని కోపం తెప్పియడం లాంటివి ట్రిక్స్ ప్లే చేస్తుండ అనుకో, పాపం ఏ పర్సన్ ఏం చేస్తాడు చెప్పు?
నేను నేనైతే దూరం జరుగుతాను.
ఆ, ఏ పర్సన్ కి అన్ని అనుభవం ఉండి కావాలని మస్తు యాక్టివిటీ చేస్తుండ అనుకుందాం.
అట్లా ఎవరు చేయరు. ఒకవేళ చేశారనుకో దూరం వెళ్ళిపో, ఫైన్.
మరి అప్పుడు అందరూ ఏ పర్సన్ ని తిడతారేమో అను- అనుకుందాం, బి పర్సన్ ని ఏమన్నారు అనుకుందాం.
ఒక నిమిషం,
అప్పుడు పాపం ఏ ఏ పర్సన్ పరిస్థితి ఏంటి?
నేను అంటున్నా ఎవరో అంటున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ నా చర్చలో నేను అసలు బిగిన్ చేసింది అది కాదు కాన్వర్జేషన్, learning.
ఉమ్. ఆ, okay okay
ఈ విషయం కూడా లర్న్ అవ్వు, లర్న్ తెలుసుకో.
okay
ఎక్కడన్నా కాన్ఫ్లిక్ట్ వస్తే ఎంత తొందరగా దాని నుంచి బయటపడాలో అట్లనే ఆలోచించు తప్ప కాన్ఫ్లిక్ట్ని జటిలం చేయొద్దు అని చెప్తున్నా నేను.
okay
దానికి లెర్నింగ్ అని పేరు. ఇప్పుడు హైపోథెటికల్ ఏ పర్సన్ తెలిసి దూరం వెళ్ళిపో, నీ కాళ్ళు ఎవరు కట్టేయలే. అందుకే నేర్చుకుంటే ఏమవుతుంది, డబ్బు సంపాదించడం వస్తే ఆధారపడడం తగ్గుతుంది కాబట్టి ఒక ఆటో బుక్ చేసి వెళ్ళిపోతావు.
okay
అందుకని learn.
okay learn okay, learning okay. ఇప్పుడు సంథింగ్ ఇది మనం మాట్లాడుకున్న టాపిక్ కనెక్షన్ లో ఒక చిన్న question. A person B person ఉన్నారు, ఏ పర్సన్ పాపం కొంచెం చిన్నోడు అమాయకుడు కొంచెం తెలియదు సంథింగ్ అనుకుందాం ఆ విషయం పట్ల. బి పర్సన్ కి తెలివి, అనుభవం, వయస్సు అన్నీ ఉన్నాయి, కొంచెం వేరే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. ఏ పర్సన్ ని సంథింగ్ ఏదో యుక్తిగా ఆ, ఏదో చేయాలని చేసి చేసిండు, అతనికి తెలుసు సైలెంట్ చేస్తుండని. మరి ఏ పర్ సారీ బి పర్సన్ అట్లా చేసిండు, ఏ పర్సన్ పాపం ఇక ఒక నిమిషం ఆగు.
చాలా కాంప్లికేట్ అయిపోయింది తెలుసా, సింపుల్గా చెప్పు అంటే అంత నాకు అర్థం అవుతలేదు.
ఏ పర్సన్ కి తెలియక ఏడు బాధ వచ్చి కోపం వచ్చి అరిచి గోల చేసి పాపం బాధపడి ఏడ్చి కూర్చున్నాడు, పడుకున్నాడు, అయిపోయింది. ఇక్కడ బి పర్సన్ తన యుక్తిని ఉపయోగించి ట్రిక్స్ ప్లే చేసి అట్లా చేసిండు ఏ పర్సన్ ని.
నేను ఒప్పుకుంటున్నా,
ఆ, అప్పుడు ఏంటి బి పర్సన్ కరెక్టా?
ఇక్కడ ఎవరు కరెక్ట్ తప్పు కాదు, నేను అసలు ఆ చర్చలోకి రాలే. నీ విచక్షణతో సప్ సపోర్ట్ కాదు నేను చెప్పేది.
అప్పుడు ఉన్న వాళ్ళు ఏ- ఏ పర్సన్ కి సపోర్ట్ చేయాలా, బి పర్సన్ కి సపోర్ట్ చేయాలా?
నేనైతే ఏం చేస్తానో మాత్రమే చెప్తున్నా. నేను ఎవరికి సపోర్ట్ చేయను, నేను ఎవరికి సపోర్ట్ చేయను.
నువ్వెవరికి ఏం చెప్పవు.
నేను ఆ సమయంలో నాకు ఆ క్షణంలో నా యుక్తిని బట్టి లేదా నేను నేను కొన్నిసార్లు గమనించను, వేరే వాడు అది కోపం నచ్చొచ్చు నచ్చకు, అది వదిలేద్దాం, అది కాదు నా చర్చ.
అయితే ఒక నిమిషం నాది కంప్లీట్ చేయని. ఏ బి పర్సన్
ఆ చర్చ టాపిక్ ఏంది, అది పక్కకు వచ్చేసినావు.
లర్నింగ్ నుండి కంప్లీట్ చేయి పప్ప.
విన్నట్టే ఉంది. ఇప్పుడు ఏబి పర్సన్ పక్కన సిడిఈఎఫ్లు అందరు ఉన్నారు. వాళ్ళు బి పర్సన్ కి సపోర్ట్ చేసి ఏ పర్సన్ తిడితే, ఆ, అలాంటి కండిషన్ లో ఏ పర్సన్ మెంటాలిటీ ఎలా ఉండాలి?
నేను అంటున్నది దాంట్లో పడనే వద్దు, ఎందుకంటే ఇది బిజినెస్ కాదు. నువ్వు జస్ట్ పక్కకి వెళ్ళి నీ దృష్టి లెర్నింగ్ మీదనే పెట్టు. అది నీకు అనవసరమని తెలుసుకున్న తర్వాత అసలు దాంట్లోకి ఎంటరే కావు నువ్వు.
ఉమ్.
ఇప్పుడు నేనున్నాను, నేను అసలు గొడవలకు ఎంటరే కాను. నేను వ్యక్తిగతంగా నా చుట్టూ వంద మంది వంద అన్న నేను పట్టించుకోను. నా దగ్గరకు వచ్చిన
కానీ అనేటోడు ఉన్నాడు, వాడు అన్నాడు, వాడి మైండ్ అట్లుంది, అవునా కదా?
నన్ను అంటే నన్ను అంటేనే అవును ఉంటారు, ఉండని నేను అంటున్నది ఎందుకుంటారు అబ్బా?
ఆ ఉన్నాడు కదా, అదే నేను అంటున్నా.
నన్ను నన్ను అనేవాళ్ళు, నా గడ్డాన్ని అనేవాళ్ళు ఉన్నారు, నా ప్రవర్తన అనేవాళ్ళు ఉన్నారు, నా యొక్క బిహేవియర్ అనేవాళ్ళు ఉన్నారు.
ఉంటారు, వాళ్ళ యుక్తిగా అంటారు కదా మరి అనేటోళ్ళు.
నేను అంటున్నది ఎవరు ఎలాగైనానని నేను పట్టించుకోను.
సాఫ్ట్ గా ఉంటారు, సాఫ్ట్ గా చెప్తారు, సాఫ్ట్ గా అంటారు. నీకు కూడా తెలియదు అది పక్కన ఉన్న వాళ్ళకు.
నేను నేను అంటు నేను అంటున్నది ఎవరు ఏమైనా నన్ను వాడి పాపన వాడు పోతాడు. నా పని అతన్ని ఉద్ధరించడం కాదు.
ఉమ్.
ఉద్ధరేదాత్మ నాత్మానం, నన్ను ఉద్ధరించుకోవడానికి పుట్టాను. నాకు లంకె కుదిరితే నేను ఏమైనా చెప్తాను, లేకపోతే నేను మౌనంగా ఉండిపోతాను. ఎవరు చేసుకుంటే ఇప్పుడు వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్తావని చేస్తే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు వేస్ట్ చేసుకుంటున్నట్టు కాదా? నేను ఎందుకు వేస్ట్ చేసుకుంటా దాని గురించి?
ఆహా, అవన్నీ కాదు నేను అడిగింది. నువ్వు ఓకే, నువ్వు చెప్పింది ఓకే, అది ఓకే, అది ఎప్పుడైనా ఓకే వాడతాం.
సరే, అది వదిలేద్దాం. నేను చెప్పాలనుకుంటున్నా,
అంటే ఏ ఏ పర్సన్కి ఉండాల్సిన మెంటాలిటీ ఏమని చెప్పినావు వన్ లైన్ లో?
ఇప్పుడు ఏ పర్సన్ అది తనకు ఉపయోగమా కాదా తెలుసుకొని పక్కకు జరగడమే.
ఉమ్. ఆ, అంటే ఇక్కడ అన్ని మైండ్స్ ఉంటాయి.
అందరు ఉన్నారు,
సాఫ్ట్ గా బెడగోషి కార్నర్, సాఫ్ట్ కార్నర్ లో చెస్ట్ వాళ్ళు ఉంటారు. ఇదే కదా అనేది.
ఉన్నారు ఉన్నారు కాదని ఎవరన్నారు?
ఆ, అదే నేను అనేది అంతే.
ఎందుకుండరు? నిరంతరం ఉన్నారు. అవి లేరని ఎవరు చెప్పారు? ఇదేమన్నా రామరాజ్యం అందరు మంచోళ్ళని నేను చెప్తున్నానా? ఉన్నారు, రకరకాల వ్యక్తులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, దొంగలు ఉన్నారు, దోపిడీ చేసేవాళ్ళు ఉన్నారు, మోసం చేసే
అది పర్సంటేజ్ లో కదా.
అయిపోయిందా?
రకరకాల వ్యక్తులు. మన పక్కనుంటే ఏం చేస్తాం?
అదే అయిపోయింది.
అయిపోయింది, పక్కకి వెళ్ళిపోవడమే. నేనైతే పక్కకి వెళ్ళిపోతాను. అవసరమైతే నా దగ్గర వదిలేసినా సరే నేను కొత్త జీవితాన్ని నిర్మించుకుంటా, కానీ ఆ మూర్ఖత్వాలు నేను పడను, అట్లీస్ట్ నేనైతే పడను.
నిమ్మకాయలు ఉన్నాయా? నిమ్మకాయలు ఉన్నాయా?
సో నేనేమంటున్నా, ఏదైనా జరిగితే నువ్వు పక్కకు జరగాలంటే నీకు లెర్నింగ్ ఒక్కటే సాధ్యం. డ్రైవింగ్ నేర్చుకో, రకరకాల కొత్త కొత్త విషయాలు నేర్చుకో.
నిమ్మకాయలు ఎక్కడ?
అవి నీవు ఒంటరిగా ఉన్నప్పుడు సమాజంతో బతకడానికి నీకు ఒక అవకాశాన్ని ఇస్తే, లేకపోతే ప్రతి చోట డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు చిన్నప్పుడు అక్షరాలు నేర్చుకునే కారణంగా ఒక ముసలోడు బస్ స్టాండ్కి వెళ్ళి అందరు మొహాలు చూస్తుంటారు, అయ్యా అది ఏ ఊరికి పోతుంది, తప్పు చెప్తే తప్పు వెళ్ళే ప్రమాదం ఉంది. అందుకే నేర్చుకో. నేను చెప్తున్నది మనుషులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, మంచివాడు ఉన్నారు. నేనే ఒకటి దుర్మార్గులే అనిపించచ్చు, I agree. దూరం జరుగు, నీ విచక్షణతో ఆలోచించు. ఇతను నిజం చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడా? నీకు అబద్ధం చెప్తున్నాడు అనిపిస్తే పక్కకు జరుగు, పోరాడకంటుంది అంతే. పోరాడి ఉపయోగం లేదు. లేదా కోర్టు కేసుల్లో పోరాడేది కరెక్ట్, అక్కడ ఫ్యాక్ట్స్ ఉంటాయి, డేటా ఉంటుంది, ప్రూఫ్స్ ఉంటాయి. ఈ సందర్భంలో ఇలా చేశారంటే దాన్ని వ్యాలిడేట్ చేసేటువంటి
అయ్యో, అట్లా సాఫ్ట్ గా మాట్లాడుతూ సాఫ్ట్ కార్నర్ లో కట్ చేసే వాళ్ళని కోర్టు కూడా పట్టుకోలేదు బాబా.
నేను అంటున్నా, అందుకే అది వ్యాలిడిటీ ఉండదు.
ఆ,
మానవ సంబంధాలని మానవ సంబంధాలుగానే చూడాలి. అయిపోయింది, వస్తున్నాం. సో మానవ సంబంధాలని అర్థం చేసుకోవడానికి మన ప్రయత్నం అంత, పోరాడడానికి కాదు. సో నేను అల్టిమేట్గా ఏం చెప్పాలనుకుంటున్నా, ఆల్వేస్ లెర్న్ న్యూ థింగ్స్. నేర్చుకున్న వాడే ఈ జీవితంలో కృతకృత్యుడవుతాడు. వాడు బేసిక్స్ని ఫస్ట్ వాడు సంపాదించుకుని లెర్నింగ్ ఉపయోగపడుతుంది. అందుకని నేర్చుకోండి. నేనైతే నేర్చుకుంటున్నాను, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. ఇగో బాగుందా?
సూపర్.
రైట్. రీసారస వైసా. మీరు కూడా మంచి ఫుడ్ వండుకొని తినండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి వండి పెట్టండి.
ఇలా ఉగ్గాని చేసుకొని ఓకే.
ఒకవేళ వాళ్ళ టేస్ట్ బాగుంది బాగాలేదని పట్టించుకోవద్దు. రీసారస వైసా.